మనము ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే ఆవు పాలు, ఆవు పాల విశిష్టతను గురించి, మనిషి శరీరానికి ఆవు పాలు ఎంతగా ఉపయోగపడతాయి అని తెలుసుకుందాము. దీనిలో భాగంగా ఆవు పాలు చాలా పలసగా ఉంటాయి, కానీ దీంతో త్వరగా అరుగుతాయి. ఆవు పాలు పలసంగా ఉండడం వల్ల బాగా త్వరగా అరుగుతాయి. చిన్నపిల్లలకు కానీ మంచిది, తల్లిపాలతో సమానంగా పనిచేస్తాయి. మనిషిలో చలాకితనాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఉదర సంబంధమైన, పొట్ట సంబంధమైన కానీ జబ్బు లేకుండా తగ్గుతాయి. అంటే ఈ పొట్టలో ఉన్నటువంటి జబ్బులు ఏమున్నా కూడాను తగ్గుతాయి. ప్లేగు వ్యాధులు, ప్రేగుల్లో అజీర్తి, జీర్ణం కాక ఇలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇవి కూడాను పేగుల్లో ఉన్న క్రిమికీటకాలు కూడా నశిస్తాయి. మనిషికి జ్ఞాపక శక్తిని బాగా పెంచుతుంది. చదువుకునే పిల్లలకైతే తెలివితేటలు పెంచి వారిని నిష్ఠాతులనే చేస్తుంది. అందులో మనస్సును, బుద్ధిని చైతన్యవంతం చేస్తుంది. దానికి సాత్విక గుణం కూడా పెంచుతుంది. మనిషిలో ఉన్నటువంటి సహజ జీవంగా ఉన్నటువంటి సాత్విక గుణాన్ని కూడా పెంచుతుంది. అదే ఆవు పాలల్లో ఉన్నటువంటిదైతే కొన్ని ఆవులకి కొన్ని కొన్ని విధాలుగా చెప్పుకొచ్చారు పూర్వం పెద్దలు. తెల్ల ఆవు పాలు తాగితేనేమో వాతాన్ని, తెల్ల ఆవు పాలు వాతాన్ని, నల్ల కపిల ఆవు పాలు అయితేనేమో పిత్తాన్ని, ఎర్ర రంగు ఆవు పాలు అయితేనేమో కఫాన్ని హరిస్తాయని చెప్పుకొచ్చారు. ఏ ఆవు పాలైనా కానీ మనిషి జీవితంలో, మనిషి శరీరంలో ఉన్నటువంటి రోగాల్ని నశింపచేస్తాయి. తెలుపు, ఎరుపు, నలుపు అనేది ఏమి లేదు. కాకపోతే ఆవు పాలు సర్వరోగ నివారణిగా, ఆవు పాల వృద్ధాప్యాన్ని దూరంగా ఉంచడానికి కూడా బాగా పనిచేస్తాయి అన్నమాట. దీంట్లో భాగంగా ఆవు పాలలో విషాన్ని హరించే శక్తి కూడా ఉంది. అంటే మనం తీసుకునే గోవు దగ్గర నుంచి పాలు తీసుకునే సమయంలో ఆ ఆవు పాలల్లో ఆవుకి విషాన్ని ఎక్కించేసి మళ్ళీ పాలు తీసినప్పుడు విషం రాలేదు. ఆవు దగ్గర నుంచి వచ్చిన పాలల్లో పాలు మాత్రమే వచ్చినాయి కానీ విషం అనేది రాలేదు. ఎందుకంటే దానికి మెడ కింద ఉన్న డంగుడోలు కానీ, మెడ పైన ఉన్నటువంటి ఓపరము కానీ, ఆ రెండుటి వలన ఆవు విశిష్టతమైనది అని చెప్పుకోవాలి. అదనమాట. ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని పెంచడానికి బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకైతే తెలివితేటల్ని, బుద్ధిని, బలాన్ని, అంటే రోగ నిరోధక శక్తి సామర్థ్యాన్ని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. గోదేవత స్వరూపము, గోవు దేవతా స్వరూపము. ఆవు పాలల్లో బంగారం ఉంటుంది. అంటే సహజంగానే బంగారం ఉంటుంది అనమాట, ఉంటుంది. ఆవు పాలల్లో బంగారం ఉంటుంది. ఆవు ఓపురములో స్వర్ణనాడి సూర్యకణాలతో ఉత్తేజమైనటువంటి బంగారు చక్ర సంహిత చరక సంహిత అనేది అంటే ఉత్తేజమైనటువంటి బంగారు చరక సంహితమైనటువంటిది ఉంటుందన్నమాట. తత్వలంగా పచ్చని పదార్థాన్ని వదులుతుంది. అంటే ఓపరములో చరక సంహిత అనే పచ్చదనం ఉంటుంది. ఈ పచ్చదనము పాలల్లో రావడం వలన పాలు తీసినప్పుడు పసుపు వర్ణములో కనిపిస్తాయి, లేత బంగారు రంగులో కనిపిస్తాయి. పెరుగు అయిన తర్వాత కూడా బంగారు వర్ణంలోనే కనిపిస్తాయి. ఆ బంగారు వర్ణం అనేది ఆ పసుపు వర్ణంతో వస్తుందన్నమాట. దాంట్లో బంగారు లక్షణాలు ఉంటాయి అని అంటారు. అందువల్ల ఆవు పాలు పచ్చగా ఉంటాయన్నమాట. ఆవు పాలలో మనకు అత్యంత మేలు చేసే బంగారపు తత్వము ఇమిడి ఉంది. మన శరీరానికి బంగారు తత్వం అనేది మేలు చేస్తుందని పూర్వీకులు, కొంతమంది సైంటిస్టులు, కొంతమంది చెప్తున్నారు. అలాగా పనిచేస్తుంది అనమాట. అందుకే సాధువులు, ఋషులు, మునులు ఆవు పాలనే సేవించేవాళ్ళు. జ్ఞానానికి, హోమానికి ఆవు పాలను వాడతారు. దేవాలయాల్లో పూజలకు, అభిషేకానికి ఆవు పాలు వాడతారు. అంతేకాకుండా ప్రజలారా గమనించండి, రాబో తరానికి మనం మన గోమాత వైభవం గురించి తప్పక చెప్పుకోవలసిన అవసరం కూడా చాలా ఎంతో ఉందన్నమాట. దీంట్లో ఒకటే దీన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే, వంటింట్లో మనం ఇది ఎందుకు వాడుకోవాలి అని అంటే, వంటింట్లో ఫ్లోర్ అంటే ఫ్లోర్ క్లీనర్గా వాడుతుంటాము. వాడేది ఒక కెమికల్ తెలుసు కదా. ఉదయం లేచిన వెంటనే నోటికి, దంతాలకి, దంతాలు తోముకోవడానికి సర్పపొడులు, ఇంకా అనేక రకాలైనటువంటి కెమికల్స్ కలిపిన కోల్గేట్లు, వేస్ట్ కోల్గేట్ పేస్ట్లు, ఇంకా అదే కాకుండా ఏ ఏ కంపెనీ ఏదైనా సరే పెద్ద ప్రమాదకరమైనటువంటి వస్తువులని మనిషి ఒక్క రోజుతో ఏమీ కాదులే అనుకుని వాడేస్తూ ఉంటాడు. కాదు, కాలక్రమేణా చాలా డేంజర్. కూరగాయలు, ఆకుకూరలు ప్రతిరోజు వాడతాం, అవును కదా? ప్రతిరోజు వాడతాం. వాడినప్పుడు మనం ఎక్కడ కొంటున్నాం, ఏ రైతు దగ్గర తీసుకొస్తున్నాం, వాటిల్లో ఏమి మందులు స్ప్రే చేస్తున్నారు? ఈవేళ మందు స్ప్రే చేసి రేపొద్దున్నే కాయలు కోసేసి ఎల్లుండికే తినేయడం మొదలు పెట్టేస్తున్నాము. ఈ విధంగా మార్నింగ్ తోట నుంచి తెచ్చిన కాయలను కోసుకొని తినేటప్పుడు మరుసటి రోజునే మనం ఆహారంలో మన పొట్టలోకి పంపించేస్తున్నాము. ఈ తర్వాత అవశేషాల వల్లే మనకి ఎన్నో రోగాలు, అనారోగ్యానికి కారణకారకాలుగా మన శరీరాలకి కారణమవుతున్నాయి. ప్రతిరోజు తాగే నీటిని కూడా కలుషితం చేసుకుంటున్నాము. భూమి నుంచి నోటి వరకు వచ్చే ప్రతి వస్తువు కూడాను కలుషితం, కలుషితం. ఈ కలుషితాలని వీటన్నిటిని కూడా అరికడదాము అంటే ప్లాస్టిక్ ఒకటి. ఈ ప్లాస్టిక్ కూడా ఒక పెద్ద కలుషితమే. ఏంది, ఈ ప్లాస్టిక్లో నీళ్లు డబ్బాల్లో పెట్టుకొని ఆ డబ్బాల్లో నీళ్ళే మనం తాగుతున్నాము. నిల్వ చేసుకొని విషంగా అయిపోతున్నాయి. నీళ్లు స్టోర్ చేస్తాం కదా, నీళ్ళన్నీ ఆ డబ్బాల్లో స్టోర్ చేస్తే, నిల్వ చేసుకుంటే విషంగా మారిపోతున్నాయి. ఎన్నో రకాల కూల్ డ్రింక్స్లు కల్తీ అవుతున్నాయి. కెమికల్స్, ఆ కూల్ డ్రింక్స్లో కెమికల్స్ గమనించుకోండి. ప్రకృతి సాయమే వ్యవసాయం చేసుకుందాం. ప్రకృతి సాయమే వ్యవసాయం. అలాంటి వ్యవసాయమే చేసుకుందాం. ఆరోగ్యంగా పండించుకొని ఆహా అనేటట్టుగా ఆహారాన్ని తిందాం. రేపటి భవిష్యత్తుకి కూడా తెలియచేద్దాం. ఇది గోమాత దగ్గర నుంచి తీసుకున్న పంచామృతాలతో మాత్రమే ప్రకృతి పర్యావరణం కూడా బాగుపడుతుంది. ప్రకృతిలో పండినటువంటి ఆహార పదార్థాలను సేవించినప్పుడు మనిషి జీవితం కూడా సుభిష్టిగా పెరుగుతుంది. ప్రకృతిలో ఒకటైనటువంటి గోమాతను సేవిద్దాము, ప్రకృతిని కాపాడుకుందాము, భూమాతను రక్షించుకుందాము. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.